జాతీయ బాలిక దినోత్సవం, అంతర్జాతీయ విద్యా దినోత్సవం పురస్కరించుకొని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో విద్యార్థినులకు సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ట్రైనీ డీఎస్పీ సింధుప్రియ, ఏపీపీ ప్రకృతి కుమార్ మాట్లాడారు. విద్యార్థినీలకు సోషల్ మీడియా, సైబర్ క్రైమ్ ఇతరుల వల్ల ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలని అవగాహన కల్పించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు పి జ్ఞానప్రసన్న, ఉపాధ్యాయులు, విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు.
రోజు National Girl Child Day and International Day of Education సందర్భంగా ఇక్కడ గురుకుల పాఠశాలకు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్న స్కూల్ విద్యార్థులకి వాళ్ళకి ఉన్న ఫెసిలిటీస్ ని మంచిగా యూటిలైజ్ చేసుకొని వాళ్ళు ఆ, మంచి కెరియర్ చూస్ చేసుకొని బాగా సక్సెస్ అవ్వాలని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అలానే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా వాళ్ళకంటూ వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ టీచర్స్, అలానే పోలీస్ వారమైన మేము అందరము వాళ్ళకి తోడుగా ఉంటాము. ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా ఖచ్చితంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వాలి. వాళ్ళు ఏదన్నా సోషల్ మీడియా వల్ల కానీ లేకపోతే సైబర్ క్రైమ్స్ వల్ల కానీ ఎలాంటి తప్పుదారులు పట్టకుండా, లేదంటే వాళ్ళ వాళ్ళు ఎవరి మోసాల బారిన పడకుండా ఉండాలని చెప్పి ముఖ్యంగా ఇక్కడ వీళ్ళకి చెప్పడం జరిగింది పిల్లలకి. సో నే ఆ, నేను ఇక్కడ పీపీ గారు ఇద్దరు మాట్లాడినవి పిల్లలందరూ గమనిస్తారని, గుర్తుంచుకుంటారు అని చెప్పి, వాళ్ళ కెరియర్ లో వాళ్ళు ఎదగడానికి మేము ఈ మాట్లాడిన చిన్న చిన్న విషయాలు, ఈ కొద్దిపాటి మా ప్రయత్నం ఫలిస్తుందని చెప్పి మేము భావిస్తున్నాము. Thank you.
ఈరోజు నిజంగా సూళ్లూరుపేట చరిత్రలోనే ఒక నూతన అధ్యయనానికి నాంది పలికినటువంటి రోజు. ఎందుచేతనంటే సూళ్లూరుపేటలో ఒక గురుకుల బాలికల పాఠశాల యందు ఈరోజు దేశ చరిత్రలోనే ఒక వినూత్నమైనటువంటి రోజు. ఎందుచేతనంటే జాతీయ బాలికల దినోత్సవం మరియు అంతర్జాతీయ విద్యా దినోత్సవం, ఈ రెండింటిని సమ్మేళనం చేసుకుని ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా మరియు మేడం గారు మేము రిక్వెస్ట్ చేసిన వెను వెంటనే మేడం గారు స్పందించి మన డిఎస్పి మేడం గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయటము నిజంగా చాలా హర్షింపదగ్గ విషయము. అంతేకాకుండా డిఎస్పి మేడం గారు మరియు మేము చెప్పినటువంటి అంటే న్యాయపరమైన చట్టపరమైన అవ- అవగాహన గురించి విద్యార్థులకు మేము చెప్పిన విషయాల్ని వాళ్ళందరూ కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసుకొని, అంతేకాకుండా వారి యొక్క వ్యక్తిగత జీవితాల గురించి కూడా మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. అంటే వ్యక్తిగత జీవితాలంటే చట్టాలు వారికి ఏ విధంగా చుట్టాలుగా ఉంటాయో అన్న విషయాన్ని కూడా మేడం గారు మరియు మేము చెప్పడం జరిగింది. కాబట్టి వాటిని వాళ్ళందరూ కూడా బాగా క్షుణ్ణంగా అధ్యయనం చేసుకొని, డైజెస్ట్ చేసుకొని భవిష్యత్తులో కూడా మంచి భవిష్యత్తు వాళ్ళకి ఉండాలని కూడా మేమందరము ఆకాంక్షిస్తున్నాము. Thank you very much.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.